పత్తికొండ నియోజకవర్గ ప్రజలకు, కర్నూలు జిల్లా ప్రజలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 మనకు ఎన్నో జ్ఞాపకాలను మిగిలించింది. ఎన్నో చారిత్రక సంఘటనలు మనం చూసాం. కొత్త ప్రభుత్వాలు ఏర్పాటు అవ్వడం, అదేవిధంగా కొత్త లీడర్స్ ముందుకు రావడం, ఎన్నో మార్పులు మనం చూసాం. ఏది జరగదు, ఏదో జరుగుతుంది అనేది కూడా అనుకున్న క్రమంలో చాలా సంఘటనలు ఈ సంవత్సరం మనం చూసాం, 2024. భవిష్యత్తు ఇంకా బాగుండాలని చెప్పేసి మనందరం కూడా విశ్వసిస్తూ 2025లో మనమందరం కూడా అడుగు పెట్టబోతున్నాం. మరి ఇన్నేళ్ళకి ఇప్పుడు రాబోయే సంవత్సరంలో మరి ఏమన్నా మార్పులు వస్తాయా లేదా, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందా లేదా, మన ప్రజల తలరాతలు మారుతాయా లేదా అనేది మనందరం కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. నియోజకవర్గం కావచ్చు, మన ప్రాంతం కావచ్చు, ఎప్పటి నుంచో కూడా సమస్యల్లో కొట్టుమిట్టులాడుతూ ఉన్నాం. ఎక్కడ చూసినా మనకి సమస్యలే, విద్యాపరంగా కావచ్చు, ఉపాధి పరంగా కావచ్చు, లేకపోతే పరిశ్రమలు కావచ్చు, లేకపోతే నీరు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, అన్ని విధాలుగా సమస్యలతో ఉన్నటువంటి ఏకైక ప్రాంతం నాకు తెలిసి బహుశా ఈ దేశంలోనే ఏదైనా ఉందంటే అది కర్నూలు జిల్లా మాత్రమే. దాంట్లో మన ప్రాంతం పత్తికొండ మరీ వెనుకబడిపోయిన ప్రాంతం ఇది. కొత్త ఆశయాలతో కొత్త ఎమ్మెల్యేని ఎన్నుకున్నాం. మరి వారు ఎంతవరకు కృషి చేస్తారనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. వివిధ విధాలుగా ఇప్పటికి కూడా మనం వారికి విజ్ఞప్తి కూడా చేసి ఉన్నాం. వారు కూడా మరి వాటిపైన స్పందిస్తూ అసెంబ్లీలో మాట్లాడతాను, తర్వాత ప్రభుత్వంతో కూడా మాట్లాడి చర్చలు జరిపి ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పడం మనందరం కూడా చూసాం. ఇదంతా కూడా ఆనందించాల్సిన విషయం. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, లీడర్స్ కూడా వస్తుంటారు, పోతుంటారు. మరి మనకేం మార్పు జరిగింది, మన ప్రాంతం ఎక్కడ మార్పు చెందింది, మన భవిష్యత్తులో మళ్ళీ లేకపోతే మన అభివృద్ధి ఎక్కడ చెందినాం అనేది మనం అందరం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం ఇక్కడ ప్రభుత్వాల మీద, నాయకుల మీద ఆధారపడితే మన బ్రతుకులు మారుతాయి అనుకోవడం అనేది మాత్రం చాలా తప్పు. మనమందరం కూడా అభివృద్ధి, సాధికారత గురించి ఆలోచన చేసిన నాడే మన బ్రతుకులు మారుతాయని కూడా ప్రతి ఒక్కరు కూడా విశ్వసించాల్సిన అవసరం ఉంది. చరిత్ర ఏం గుర్తుపెట్టుకుంటుంది, చరిత్రలో మనం ఏం సాధిస్తామనేది కూడా మనందరం చూసాం. పెద్ద పెద్ద నాయకులు అస్తమించిన సంవత్సరం ఇది 2024. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు నాయకులు, వాళ్ళు దేశానికి ఏమిచ్చారు, ఏం చేశారు, వాళ్ళు చరిత్రలో ఎలా మిగలాలనుకున్నారు అనేది కూడా మనమందరం చూసాం.
వారు ఇచ్చినటువంటి సందేశాలను కూడా మనం అందరం కూడా మరొకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. చరిత్ర ఏం గుర్తుపెట్టుకుంటుంది, చరిత్ర మనకి ఏం నేర్పిస్తుంది అనేది మనందరం కూడా కనీసం అవగాహన చేసుకోకపోతే భవిష్యత్తు కూడా అంధకారమయ్యే పరిస్థితి ఉంది. మన ప్రాంత అభివృద్ధి కోసం కనీస కృషి మనమందరం కూడా చేయాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టు మన లక్ష్యాల్ని మనం ఏర్పరచుకొని మన ప్రాంత అభివృద్ధి కోసం మనకేం కావాలి, మనకు ఆరోగ్య సమస్యలు పరిష్కారం కావాలా, ఇక్కడ ఉపాధి కావాలన్నా, వలసలు ఆగాలన్నా, విద్యాపరంగా అవకాశాలు కావాలన్నా, లేకపోతే ఇక్కడ పెట్టుబడులు తీసుకురావాలన్నా, మనకున్నటువంటి వనరులు ఏంటి, మరి మనం ఏం సాధించుకోవాలనేది మనం ఈరోజు ఆలోచన చేసి ప్రభుత్వంతో సాధించుకోకపోతే భవిష్యత్ అంధకారం అనేది మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ని రోజులు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతోంది, మన భవిష్యత్ ఏంటి అనేది మనం ఇప్పటికి కూడా కనీసం 2025లో మనం అడుగు పెడుతున్నప్పుడు కూడా మనం ఆలోచన చేసుకోకపోతే, ఈరోజు విజన్ 2047 అని చెప్పేసి డాక్యుమెంట్ రిలీజ్ చేసిన తర్వాత కూడా మన పరిస్థితి ఇంకా ఇప్పటికి అలాగే ఉంటే ఇంకా మనం ఎలా అభివృద్ధి చెందుతాం అనేది కర్నూలు జిల్లా వాసులు, పత్తికొండ నియోజకవర్గ వాసులు మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఇక్కడి నుంచి ముఖ్యమంత్రులు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. మరి మన పరిస్థితి ఏంటి, మన జిల్లాకి ఏం తీసుకొని వచ్చారు, ఏం చేస్తున్నారు? మనకి కనీస సదుపాయాలు ఈరోజు అందక ఇబ్బంది పడుతున్న ప్రాంతం ఏదైనా ఉందంటే కర్నూలు జిల్లా ప్రాంతం మాత్రమే. ఈరోజు మనకి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, నీరు ఉంది, అయినా ఇక్కడ ఎందుకు మనకు పెట్టుబడులు రావట్లేదు? కనీసం మన పిల్లలు, ఆడపిల్లలు చదువుకుందామంటే వాళ్ళకి బాలిక వసతి గృహాలు లేవంటే మన పరిస్థితి ఏంటి? మనం చిన్నగా ఉన్నప్పుడు చదువుకున్న పరిస్థితులే ఇప్పటికి ఇంకా అలాగే కొనసాగుతున్నాయంటే మనం ఎక్కడ ఉన్నాం? వలసలు నువ్వు చిన్నగా ఉన్నప్పుడు ఎలా ఉన్నావో ఈరోజు నువ్వు ఎక్కడో చెల్లి పని చేసుకునే పరిస్థితి కానీ ఈరోజు నీ ఊర్లో నువ్వు పని చేసుకునే పరిస్థితి నీకు లేదు. అంటే మనం ఎక్కడ ఉన్నాం? చదువుకున్న వసతులు అప్పుడు ఎలాగున్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయి. ఆరోగ్య వసతి హాస్పిటల్ ఎలా ఉందో అలాగే ఉంది. కనీసం వైద్యులు లేక ఇప్పటికి ఇబ్బంది పడుతూ ఉన్నాం. చిన్న ఆపరేషన్లు కూడా చేసుకోలేని పరిస్థితి దౌర్భాగ్యంలో మన నియోజకవర్గం ఉంది, మన ప్రాంతం ఉంది. నీరు లేక ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. తాగునీరు అంటే ఇప్పుడు కొనుక్కొని తాగాల్సిందే. ఇంకా రోడ్ల పరిస్థితి, ఆ వ్యవస్థ ఎలా ఉన్నాయనేది మనందరం కూడా ఒకసారి ఆలోచన చేసుకొని నూతన ఆలోచనలతో, నూతన ఉత్తేజంతో మనందరం కూడా 2025లో అడుగుపెట్టి కనీసం ఏదైనా సాధించాలని ఒక ఆలోచనతో మీరందరూ కూడా ఉండాలని, ఈసారి తప్పకుండా ఎలా అయితే ఈ 5 ఏళ్ళు ప్రశ్నిస్తూ వచ్చామో తప్పకుండా మళ్ళీ అలాగే ప్రశ్నిస్తాం.
వారు హనీమూన్ పీరియడ్లో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఏర్పడింది. మరి కొన్ని రోజులు ఏదో చేస్తామని చెప్పేసి అంటున్నారు కాబట్టి సరే, వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి చూస్తూ ఉన్నాం. పోయిన ప్రభుత్వంలో ఎలా అయితే మా గొంతుకు వినిపించి ప్రశ్నిస్తూ వచ్చామో అలాగే తప్పకుండా ప్రశ్నిస్తాం. మన ప్రాంత అభివృద్ధి కోసం అన్ని విధాలుగా కృషి చేస్తాం. ఇక్కడ ప్రజల కోసం, ఇక్కడ కనీస వసతుల కోసం, మన హక్కుల కోసం, రాజ్యాంగం మనం కల్పించినటువంటి హక్కుల కోసం, మనకి కనీసం విద్య, ఉపాధి, పరిశ్రమలు, నీరు, ఆరోగ్య వసతులు మనకు దక్కే విధంగా తప్పకుండా కృషి చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని, రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మన గొంతుక వినిపించాల్సిన అవసరం ఉందని, అంతకు లోపే తప్పకుండా ప్రతి గ్రామానికి తిరిగి మిమ్మల్ని చైతన్యపరచడానికి, అన్ని విధాలుగా చైతన్యపరచడానికి, మన సమస్యలు ముందు తీసుకుపోవడానికి అన్ని విధాలుగా కృషి చేస్తామని తెలియజేస్తూ, మీరు కూడా మాతో పాటు భాగస్వాములు అవ్వాలని, మన బ్రతుకులు ఎప్పుడైనా మారాలని, మన ప్రాంత అభివృద్ధి చెందాలని మీరు మాతో చేయి చేయి కలిపి ముందుకు నడిపిస్తారని విశ్వసిస్తూ, మీరున్నారనే మేము ఈరోజు మా పోరాటాలు, లేకపోతే మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం. తప్పకుండా మరి మీరు ఇంకా మమ్మల్ని బలపరుస్తారని, మీకు ఏ సమస్య వచ్చినా కూడా మీకోసం పోరాటం చేయడానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.